హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి కర్రీ రెసిపీ అనమాట. మన ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉల్లిపాయలు అయితే ఉంటాయి కదండి. ఆ ఉల్లిపాయలతో కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ని అయితే చూసేద్దాం పదండి. స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేయండి. అవి కాస్త వేగిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయలని ఇలా కప్పు వరకు వేసుకోండి. ఇవి లేకపోతే పెద్ద ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేస్తే త్వరగా వేగిపోతాయి అన్నమాట. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి వీటన్నింటినీ కూడాను బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి. ఇవి వేస్తున్నప్పుడు ఉల్లిపాయలు కూడా కాస్త మగ్గుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినంత వరకు వేపుకోండి. చూసారా, ఇలా వేస్తూ ఉన్నప్పుడు మీకు అడుగంటుతూ ఉంది అంటే 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేయండి. వాటర్ వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే ఉల్లిపాయలు కాస్త మగ్గుతాయన్నమాట. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసి ఆ గుజ్జునంతటినీ కలెక్ట్ చేసేసి అందులో వేసేయండి. వేసేసి పావు లీటర్ వరకు వాటర్ వేయండి, సరిపోద్ది అనమాట. ఇలాగ గుజ్జునంతా కలెక్ట్ చేసి వేసిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి కారం, అలాగే ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కాస్త ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసి వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు మరిగించుకోవాలి. చూసారా, ఇలా మరిగిన తర్వాత మూత తీసేసి ఉల్లిపాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకాస్త సేపు ఉంచి ఉడికించుకోవచ్చు అనమాట. చూసారా, మెత్తగా అయిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పులుసు వేసాం కాబట్టి కాస్త బెల్లం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. అది మరలా మరిగినంత సేపట్లో ఒక గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండిలో కాస్త వాటర్ వేసేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ కూరకి బియ్యపిండి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే పులుసు చిక్కగా కూడా ఉంటుంది అనమాట. ఇలా కలిపేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మూత తీస్తే వాటర్ కూడా చూసారా బాగా మరిగింది, పులుసు కూడా దగ్గర పడింది అనమాట. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కసారి కలిపేసి మరలా పులుసులో వేసేయండి. వేసేసి ఇలా కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా కలిసిపోద్ది అనమాట. చూసారా, వేసేసరికి పులుసు కాస్త చిక్కబడిపోయింది కదా. ఇలాగా పిండి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేస్తే చల్లగా అయిపోయిన తర్వాత ఇంకాస్త తిక్కగా అయిపోద్ది అనమాట. చూడండి, చల్లగా అయిపోయాక ఎలా ఉందో. ఈ కర్రీ అయితే పెరుగన్నంతో ఇంకా చెప్పక్కర్లేదు. అలాగే దోశతో కూడా చట్నీ అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇది ట్రెడిషనల్ రెసిపీ. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు నచ్చిందా లేదా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.